గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతంలో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. సాక్షి దినపత్రిక. చెప్పవయ్యా చంద్రబాబు, బచ్చా అంటూ భయం ఎందుకు? చింతలపాలెం సిద్ధం సభలో ఏపీ సీఎం వైఎస్ జగన్ ధ్వజం. పొత్తుల కోసం ఎందుకు ఎగబడుతున్నావు బాబు? ఉక్రోషం కడుపు మంటతో నాపై రాళ్లు వేయాలనుకుంటున్నాడు, నన్ను దహనం చేస్తానంటున్నాడు. జగన్ను కొట్టడానికి, హాని చేయడానికి, దోపిడీ కోసమే వాళ్లకు అధికారం కావాలట. ఇది చంద్రబాబు దత్తపుత్రుడు వదినమ్మ ఎజెండా. వయనాడు తరిమి కొడుతుంది. అమేథీ తరహాలోనే కేరళలోని వయనాడు ఎంపీ స్థానం నుంచి రాహుల్ గాంధీ పారిపోవడం ఖాయమని ప్రధాని విమర్శించాడు. మోడీ అవినీతి పాఠశాల, దేశంలో అవినీతి పాఠశాలను ప్రధాని నరేంద్ర మోడీ నడుపుతున్నారని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆరోపించారు. దూరదర్శన్ లోగో రంగుపై రగడ. దూరదర్శన్ లోగో కాషాయ వర్ణంలోకి మారడం వెనుక అధికార బీజేపీ కుట్ర ఉందంటూ ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. 621 కోట్లు సైబర్ నేరాల్లో గ్రేటర్ హైదరాబాద్ వాసులు ఏటా భారీ మొత్తంలో కోల్పోతున్నారని సైబర్ సెక్యూరిటీ గణాంకాలు వెల్లడించాయి. న్యూస్ రీల్ సిపిఐతో ఓకే. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ సిపిఐ మధ్య పొత్తు ఓ కొలిక్కి వచ్చింది. శనివారం సాయంత్రం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సిపిఐ రాష్ట్ర కార్యాలయమైన మగ్దూం భవనంకు వెళ్లారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్తో కలిసి పనిచేసే అంశంపై సిపిఐ నేతలతో చర్చించారు. ఈ చర్చల్లో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని, పార్టీ నేతలు చాడా వెంకటరెడ్డి, అజీజ్ పాషా, పల్లా వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో 2 రోజులు వానలు. రాష్ట్రంలో రానున్న 2 రోజులు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్ర సరిహద్దుల్లో మరాఠ్వాడా నుంచి అంతర్గత కర్ణాటక మీదుగా దక్షిణ తమిళనాడు వరకు ఉపరితల ద్రోణి కొనసాగుతున్నట్లు వెల్లడించింది. ఇది సముద్ర మట్టం నుంచి సగటున 0.9 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగనుంది. ధాన్యమంతా నీటిపాలు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని మార్కెట్లో ధాన్యం కుప్పల మధ్య చేరిన వాన నీటిని తొలగిస్తున్న రైతు. ధాన్యమంతా నీటిపాలు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలో భారీగా ధాన్యం తడిసిపోయింది. పంటలు దెబ్బతిన్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి, ఇల్లంతకుంట మండలాల్లో కొనుగోలు కేంద్రాల్లోని 1000 టన్నుల ధాన్యం తడిసిపోయింది. జగిత్యాల జిల్లాలో వందల టన్నుల ధాన్యం నీటి పాలైంది. కొనుగోలు కేంద్రాల్లో టార్పాలిన్లు లేక నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో వరి పంట దెబ్బతిన్నది. ఈ జిల్లాలో 311 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిన 128 చోట్ల మాత్రమే కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. ఇక్కడ అకాల వర్షాలతో కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చిన పంటలు మార్కెట్ యార్డుల్లో ఇంకా కొనుగోలు చేయని పంట అదే రకాల వర్షాలకు తడిసి ముద్దయిందంటుగా ఇక్కడ ధాన్యంలో చేరిన నీటిని రైతులు ఎత్తిపోస్తున్నారు. ఇక్కడ వివిధ విధంగా నష్టపోయారు అన్నట్టుగా ఇక్కడ వర్షానికి ఈ విధంగా తెలుసుకో. టన్నుల కొద్దీ కన్నీళ్లు. అకాల వర్షంతో కొనుగోలు కేంద్రాలు కళ్ళాల్లో తడిసిపోయిన ధాన్యం, షెడ్లు టార్పాలిన్లు లేక వేల టన్నులు నీటిపాలు. కోతలకు సిద్ధంగా ఉన్న వరికి దెబ్బ. వడగాళ్ళు ఈదురుగాలులకు వందల ఎకరాల్లో నేలరాలిన మామిడి. నిజామాబాద్, కరీంనగర్, మెదక్ ఉమ్మడి జిల్లాల్లో తీవ్ర నష్టం. నష్టం అంచనా పనిలో యంత్రాంగం. పలు ప్రాంతాల్లో నేల కొరిగిన చెట్లు, విద్యుత్ స్తంభాలు. పిడుగుపాట్లకు భారీగా పశువులు మృతి. అకాల వర్షంతో రాష్ట్ర రైతాంగం అతలాకుతలమైంది. శుక్రవారం రాత్రి నుంచి శనివారం ఉదయం వరకు వివిధ ప్రాంతాల్లో కురిసిన వాన దాటికి కోతకొచ్చిన వరి పంట నేల కొరిగింది. కళ్ళాల్లో ఆరబెట్టిన ధాన్యం, కొనుగోలు కేంద్రాల్లో అమ్మకానికి తెచ్చిన ధాన్యమంతా తడిసిపోయింది. పౌర సరఫరాల శాఖ అధికారులు ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి తగిన ముందు జాగ్రత్త చర్యలు చేపట్టకపోవడంతో మార్కెట్ యార్డులు, కొనుగోలు కేంద్రాల్లో రైతన్నల ధాన్యం నీటిపాలైంది. కొనుగోలు కేంద్రాల్లో ఎలాంటి షెడ్లు లేక ఆరుబయటే కుప్పలు పోయడం, కనీసం వాటిపై కప్పేందుకు టార్పాలిన్లు కూడా పౌర సరఫరాల శాఖ సరఫరా చేయకపోవడం సమస్యగా మారింది. పలు చోట్ల కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం కొట్టుకుపోయింది. కొనుగోలు కేంద్రాలు పూర్తి స్థాయిలో పనిచేయక ధాన్యం అమ్మకాలు నత్తనడకన సాగుతున్నాయని, ఇది అకాల వర్ష నష్టాన్ని పెంచిందని రైతులు వాపోతున్నారు. రాష్ట్రంలో 7,000 పైచిలుకు కొనుగోలు పంట నష్టంపై పూర్తి స్థాయి నివేదిక, మంత్రి తుమ్మల ఆదేశం. అకాల వర్షాలపై ఉన్నత స్థాయి సమీక్ష. ఈ విధంగా అకాల వర్షాలకు టన్నుల కొద్దీ కన్నీళ్ళు అన్నట్టుగా పంటకు సంబంధించి మార్కెట్ యార్డులకు తీసుకొచ్చిన ధాన్యాన్ని ఇంకా కొనుగోలు చేయకపోవడంతో ఈ విధంగా అకాల వర్షాలతో తడిసి ముద్దైన ధాన్యానికి ఈ విధంగా చాలా రకాలుగా నష్టపోయారు అన్నట్టుగా అక్కడ ధాన్యానికి కప్పి పెట్టడానికి టార్పాలిన్లు కూడా మార్కెట్ యార్డు సరఫరా చేయకపోవడంలో విఫలమైనట్టుగా ఇక్కడ తెలియజేసుకోవచ్చు. దానిపై పూర్తి స్థాయి ఉన్నత స్థాయి సమీక్ష చేపట్టినట్టు మంత్రి తుమ్మల ఆదేశం ఇచ్చినట్టుగా ఇక్కడ ఇచ్చారు. జైపాల్ జానాను కాదు, కేసీఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేల జోలికొస్తే మా కార్యకర్తలు ఊరుకోరు. కారు కార్ఖానాకు పోయింది, తుక్కు కింద తూకానికి అమ్మాల్సిందే. ఢిల్లీ మోడీ, గజ్వేల్ కేడీలిద్దరూ ప్రజలను వంచించారు. 15 ఆగస్టుకు 2 లక్షల రుణమాఫీ, వచ్చే సీజన్ నుంచి ధాన్యానికి 500 రూపాయలు బోనస్ ఇస్తాం. ఏడుపాయల దుర్గమ్మ, మెదక్ చర్చి సాక్షిగా చెబుతున్న ఎంపీలుగా గెలిచిన బీఆర్ఎస్ నేతలు మెదక్ అభివృద్ధికి చేసిందేమీ లేదు. మెదక్ రోడ్ షోలో సీఎం రేవంత్ రెడ్డి. మెదక్లో పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ నామినేషన్ సందర్భంగా ర్యాలీలో సీఎం రేవంత్, చిత్రంలో దామోదర సురేఖ. కాంగ్రెస్ పార్టీ అంటే 20 పెగ్గులేస్తే ఖాళీ అయ్యే 2 లీటర్ల ఫుల్ బాటిల్ కాదు, 20 మంది ఎమ్మెల్యేలు తనతో టచ్లో ఉన్నారని కేసీఆర్ అంటున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు కాపలా ఉన్నది జైపాల్ రెడ్డి, జానారెడ్డి కాదు. మా ఎమ్మెల్యేలను టచ్ చేసి చూడు, హైటెన్షన్ వైర్కు తగిలి మాడి మసైపోతావు. కాంగ్రెస్ ఎమ్మెల్యేల విధంగా నేను జైపాల్ జానాను కాదు, మీరు మా ఎమ్మెల్యేల జోలికి వస్తే ఊరుకొని సైలెంట్గా ఉండడానికి ఇక్కడ ఉన్నది సీఎం రేవంత్ రెడ్డిని, నేను రేవంత్ రెడ్డిని అన్నట్టుగా ఇక్కడ మాజీ సీఎం కేసీఆర్కు వార్నింగ్ ఇస్తున్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ప్రచార సభల్లో మాట్లాడడం జరిగింది. ఈ విధంగా మెదక్ ఎంపీ నీలం మధు నామినేషన్ సందర్భంలో రోడ్ కార్నర్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా ప్రసంగించారు. బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి సీఎం కేసీఆర్ మాట్లాడిన మాటలకు ఆయన ఈ విధంగా ప్రతిస్పందించారని చెప్పుకోవచ్చు. మెదక్ అభివృద్ధిని చూపించడానికి సిద్ధం, సీఎం రేవంత్కు మాజీ మంత్రి హరీష్ రావు సవాల్. నాడు మెదక్కు నిధులు తరలిస్తున్నారని విమర్శించారు, ఇప్పుడేమో అభివృద్ధి చేయలేదంటారా? కేసీఆర్ కృషి వల్లే ఈ ప్రాంతంలో అభివృద్ధి, సమస్యలపై నిలదీస్తే అసహనం ఎందుకని ప్రశ్న. 24 నుంచి కేసీఆర్ బస్సు యాత్ర మే 10వ తేదీ వరకు 17 రోజుల పాటు నిర్వహణ. ప్రతిరోజు ఉదయం రైతుల పొలాలు, కొనుగోలు కేంద్రాల సందర్శన, రైతులు, మహిళలు, ఇతర వర్గాలతో భేటీలు, సాయంత్రం పూట ప్రధాన పట్టణాల్లో రోడ్ షోలు నిర్వహించేలా షెడ్యూల్. చివరిగా వచ్చే నెల 10న సిద్దిపేటలో బహిరంగ సభ, మధ్యలో కొన్ని చోట్ల సభలు నిర్వహించాలని యోచన. ఇక్కడ హరీష్ రావు ముందుగా మెదక్ అభివృద్ధిని చూసి మెదక్ అభివృద్ధిని చూపించడానికి సిద్ధం అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు హరీష్ రావు రెస్పాండ్ అయ్యి ఈ విధంగా మాట్లాడారు. అప్పుడేమో ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మెదక్కు తరలిస్తున్నారు నిధులన్నీ అన్నట్టుగా అప్పుడు విమర్శించారు. ఇప్పుడేమో అభివృద్ధి చేయలేదని ఈ విధంగా మాట్లాడతారు అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాటలకు హరీష్ రావు ఈ విధంగా స్పందించడం జరిగింది. అదేవిధంగా మన కేసీఆర్ మాజీ సీఎం కేసీఆర్ తన ఇప్పుడు ఈ నెల 24 నుంచి కేసీఆర్ బస్సు యాత్ర ప్రారంభం చేయబోతున్నారు. ప్రచార లోక్సభ ఎన్నికల సందర్భంగా ప్రచార కార్యక్రమం ప్రారంభం చేయబడుతున్నారు. ఈ విధంగా బస్సు యాత్రలు, కార్నర్ మీటింగ్లు, అదేవిధంగా చివరిగా బహిరంగ సభ ఏర్పాటు చేసి ఈ విధంగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించాలనుకుంటున్నారు అన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. కాంగ్రెస్కు ఓట్లు అడిగే హక్కు లేదు, హామీల పేరిట ప్రజలను దగా చేసింది, 100 రోజుల్లో గ్యారంటీల అమలు ఏమైంది, ఎమ్మెల్యేలను కాపాడుకోలేని కేసీఆర్ ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో ఓట్లు ఎలా అడుగుతారు, తెలంగాణలో రేవంత్ రెడ్డి బెయిల్లు ఇప్పిస్తారా, మీడియాతో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. 25న రాష్ట్రానికి అమిత్ షా, నెలాఖరులో మోడీ, ప్రచార స్పీడ్ పెంచనున్న కమలం, వరంగల్తో పాటు 2-3 చోట్ల ప్రచారంలో షా పాల్గొనే అవకాశం, పార్టీ ఎన్నికల సన్నద్ధతపై రాష్ట్ర ముఖ్య నేతలతో సమీక్ష. 25న రాష్ట్రానికి అమిత్ షా, నెలాఖరులో మోడీ. ఈ విధంగా లోక్సభ ఎలక్షన్ ప్రచారానికి రాష్ట్రానికి, మన తెలంగాణ రాష్ట్రానికి అమిత్ షా కూడా ప్రచార సభల్లో పాల్గొనేందుకు వస్తున్నారు. అదేవిధంగా చివరిగా మోడీ కూడా వచ్చి మన ఇక్కడ లోక్సభ ఎలక్షన్ సంబంధించి ప్రచార సభల్లో పాల్గొనున్నారని ఇక్కడ తెలుసుకోవచ్చు.
అహంకారమే ఓడించింది. బీఆర్ఎస్పై గుత్తా ఘాటు వ్యాఖ్యలు. ఎవరిని పెట్టినా గెలుస్తారనుకున్నారు, ఇంకా పార్టీ నిర్మాణమే సరిగ్గా లేదు. విశ్వాసం లేకనే పార్టీని వీడుతున్న నేతలు. పార్టీలో సమన్వయ లోపం ఉంది. పార్టీ మారిన ఎమ్మెల్సీలపై సమీక్ష తర్వాతే నిర్ణయం. మీడియాతో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. 17 మందిని పట్టుకొని కాల్చి చంపారు. ఛత్తీస్గఢ్లో ఇటీవల జరిగిన అతిపెద్ద ఎన్కౌంటర్పై మావోయిస్టు పార్టీ స్పందించింది. ఈ ఎదురుకాల్పుల్లో 12 మంది మావోయిస్టులు చనిపోగా సజీవంగా దొరికిన 17 మందిని భద్రతా దళాలు హత్య చేశాయని ఆరోపిస్తూ శనివారం లేఖ విడుదల చేసింది. ఈ మారణకాండకు బస్తర్తో పాటు ఛత్తీస్గఢ్కు చెందిన బీజేపీ నేతలు బాధ్యులని పేర్కొంది. వీరికి ప్రజా కోర్టులో ఖచ్చితంగా శిక్ష పడుతుందని హెచ్చరించింది. విధంగా మొన్న జరిగిన ఛత్తీస్గఢ్ మావోయిస్టులు చనిపోయిన సందర్భంగా అక్కడ పోలీసు బలగాలకు మావోయిస్టులకు జరిగిన ఎదురుకాల్పుల్లో చనిపోయిన మందిని కొంతమంది సజీవంగా 17 మందిని సజీవంగా పట్టుకొని కాల్చి చంపినట్టుగా ఇక్కడ మావోయిస్టులు లేఖ విడుదల చేసినట్టు సమాచారం. అదేవిధంగా భీమా జ్యువెల్స్, ఎందుకంటే మీరు ఉత్తమమైన వాటికి అర్హులు అన్నట్టుగా ఇక్కడ భీమా జ్యువెల్స్ అడ్వర్టైజ్మెంట్. కిసాన్ పెద్ద ప్యాక్ కేవలం 70 రూపీస్ది 50 రూపీస్కి అన్నట్టుగా ఫ్రెష్ టొమాటో కెచప్ అని ఇక్కడ కిసాన్ అడ్వర్టైజ్మెంట్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకున్నాం. Thank you friends.